Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో 2024 సంవత్సరంలో కుజుడు పాపగ్రహాలు అయిన శని భగవానుడు మరియు రాహుతో కలిసి ఉండడం కారణంగా వృషభ రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి 2024వ సంవత్సరం జనవరి నుంచి ఏప్రిల్ నెల చివరి వరకు కుజుడు శని భగవానుడితో కలిసి 10వ స్థానంలో సంచరిస్తాడు. ఇలా కుజుడు పాపకార గ్రహమైన శని భగవానుడితో కలిసి ఉండడం కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగపరంగా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ సమయంలో ఈ రాశి గల ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి మానసిక ప్రశాంతత కూడా ఉండదు. అందుకే వీరు ఈ సమయంలో తమ పై అధికారుల నుంచి అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ సమయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకి కూడా ఈ సమయంలో వారు చేసే వ్యాపారాలలో నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఈ సమయంలో లంచం తీసుకుంటే చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వృషభ రాశి వారికి కుజుడు శని భగవానుడితో కలిసి ఉండడం కారణంగా జనవరి నుంచి ఏప్రిల్ నెల చివరి వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. అందువల్ల ఈ సమయంలో మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. అలాగే వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల చివరి నుంచి జూన్ 2వ తారీఖు వరకు కుజుడు ఇప్పటి వరకు ఉన్న శని భగవాను నుంచి విడిపోయి లాభస్థానంలో ఉన్న రాహుతో కలుస్తాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే కుజుడు రాహుతో కలవడం కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ రాశి వారు వాహనాలను నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కరెంట్ షాక్ కొట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల వీరు వీలైనంత వరకు కరెంటుకు దూరంగా ఉండడం మంచిది. అలాగే ఈ రాశి వారికి లాభస్థానంలో రాహు సంచరిస్తున్న కారణంగా ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ద్వారా వారి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తగ్గిపోతాయి. అలాగే ఆవులకి పచ్చగడ్డిని తినిపించడం ద్వారా మీ జీవితంలో ఉన్న ప్రతికూల ఫలితాలను తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.